ఏం మిగిలలేదు. కానీ చిన్నప్పుడు నేను చూస్తూ మా ఇంటికి ఎవరన్నా చుట్టం వస్తే మా ఇంట్లోనే కోడి దొరుకుతుండే. సాకలైన పిలిచి ఆ కోడిని కోసి ఈ చుట్టాన్ని నిలదీస్తుండే. కోడిగుడ్డు కావాలంటే మా ఇంట్లోనే ఆ ఉల్లిగడ్డలు పోతురు మీద అటుకు మీద అందులోనే కోడిగుడ్లు పెడితే మా అమ్మ అటుకెక్కి శుభ్రంగా కోడిగుడ్లు దొరుకుతాయి. అది అందులో చూస్తే అట్లా కోడిగుడ్లు పెడుతూ అంటే ఒక రైతుకు ఒక ఉప్పు తప్ప, అప్పుడు ఉప్పు అంటే దొడ్డుప్పు, ఈ సన్నపుప్పు లేవు, టాటా ఉప్పులకి ఊటా ఉప్పు లేవు. దొడ్డుప్పు ఒక క్వింటల్ బస్తా తీసుకొచ్చి ఇంటికాడ ఎత్తురు, అది బర్లకు పెడతారు, అది దంచి మన కూరల్లో వేసుకుందరు. రైతు ఉప్పు తప్ప ఇంకోటి కొనలే. కొన్నారా? ఇంట్లోనే అన్ని దొరికినాయి, కోడిగుడ్డుతో సహా, కోడితో సహా, కూరగాయలతో సహా, ఎల్లిపాయ ఉల్లిపాయ అన్ని, కొత్తిమీర ప్రతిదీ ద ఇంట్లో పండించిన రైతు కొనుక్కోలే. అప్పటికిప్పటికి రైతుకు తేడా ఏమొచ్చిందంటే రైతు మొత్తం కొనుక్కుంటే, పాలు కొనుక్కుంటే, ఉప్పు కొనుక్కుంటే, పప్పు కొనుక్కుంటే, నూనె కొనుక్కుంటే, ఆ నూనెలో కూడా నేను ఈ మధ్య నూనె చూస్తా ఉన్నా, నూనె తొంభై రూపాయలకు వంద రూపాయలకు కిలో నూనె ఇస్తా ఉన్నారు. ఈ వంద రూపాయలకు తొంభై రూపాయలకు ఇచ్చేదంతా కల్తీ అని మనం తిడతా ఉన్నాం. నేను ఈ మధ్యలో పల్లికాయను నువ్వులు కొని నూనె పట్టిస్తున్నాడు, గానుగులు వచ్చినాయి కరీంనగర్లో, అందులో అవి పట్టిస్తే మనకు రెండు వందల మూడు వందల రూపాయలు పడుతుంది ఒక కిలో నూనె. వాడు తొంభై రూపాయలకి ఎట్లా ఇస్తున్నాడు కిలో అంటే కల్తీ. కల్తీతో ఏమవుతున్నాయి? క్యాన్సర్ పేషెంట్లు, విపరీతమైనటువంటి క్యాన్సర్ పేషెంట్లు, విపరీతమైనటువంటి కిడ్నీ పేషెంట్స్, గుండె వ్యాధిగ్రస్తులు, హార్ట్ అటాక్స్ రావడం ఇవన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి. ఇంటికి ఒక పేషెంట్ తయారైపోయింది. ఏంటిదంటే ఇదంతా కల్తీ. కల్తీ లేని ఆహారాలు దొరకాలంటే పంటలు బాగా పండాలి. రైతులకు అనేకమైనటువంటి టెక్నాలజీ ప్రకారం దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఏమో ఏం టెక్నాలజీ వచ్చిందంటే మా రాజేశ్వరరావు గారు చెప్పినట్టు ఈ కోతుల బెడదకి ఇవన్నీ ఒకటే టెక్నాలజీ వచ్చింది. ఏది పెట్టినా పండనిత్తలేవు. ఒక రైతుకు వ్యవసాయం చేస్తే, పొలం చేస్తేనే వ్యవసాయంలో ఇంకో పని లేదు. ఎందుకంటే హార్వెస్టర్ మన నాటు పెట్టే మిషన్ వచ్చి నాటు పెడుతున్నది, లేకపోతే బీహార్ వాళ్ళు మధ్యప్రదేశ్ వాళ్ళు వచ్చి ఒరిస్సా వాళ్ళు వచ్చి నాటు పెట్టిపోతున్నారు గుత్తబట్టి. ఈ హార్వెస్టర్ కోతున్నది, ఆన్నే నింపుతున్నాం, కళ్ళ మార్కెట్లకు పెడుతున్నాం, అమ్ముతున్నాం. కాబట్టి అది అల్కటి పంట ఒకటి ఏంటంటే రైతు. ఇప్పుడు మొత్తం కరీంనగర్ జిల్లా హైయెస్ట్ వరి పండించే దాంట్లో మనమే టాప్ ఉన్నాం తెలంగాణ. ఇరవై ఐదు క్వింటాలు ముప్పై క్వింటాలు అయ్యేటి పది క్వింటాలు పన్నెండు క్వింటాలకు ఎక్కువ కాలే. దాంతో ఏమవుతుంది, వేసినటువంటి పెట్టుబడి పెట్టినటువంటి పెట్టుబడి కూడా రైతుకు వస్తలేదు. కాబట్టి ఉత్పత్తి గ్యారంటీ అనేటువంటిది ప్రభుత్వం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికి కిసాన్ గ్రామీణ కిసాన్ మేళా ద్వారా, ఈ ఎంపీఓల ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేయడం కొరకు మనం ప్రయత్నాలు చేయాలని చెప్పి నేను సుగుణాకర్ రావు గారిని కోరుతూ, మీ అందరినీ కోరుతూ, ఎంపీఓలు అందరినీ కూడా కోరుతూ ఇలాంటి కార్యక్రమాలు మనం ఇంకా ముందుకు తీసుకుపోదాం. ఇవన్నీ విజయవంతం కావాలని చెప్పి, మరి ఇలాంటి యొక్క కార్యక్రమాలు ఇంకా ముందుకు కొనసాగాలని చెప్పి నేను ఈ అవకాశం కల్పించిన నిర్వాహకులకు ధన్యవాదాలు.